Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఈ వర్తమాన క్షణంలో ఏదైతే విశ్వ చైతన్యం ఉందో ఆ విశ్వ చైతన్యానికి నా యొక్క అనంత అనంతకోటి ఆత్మ ప్రణామాలు. రామ్తా మాస్టర్కి, సదానంద యోగి మహారాజ్కి, నా స్వయానికి అనంత అనంతకోటి ఆత్మ ప్రణామాలు. హాస్టల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome, thank you, thank you. అయితే వర్తమాని భవ బుక్ నుంచి ఆ జ్ఞానాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్. భయానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. దేన్నో కోల్పోతామని, ఓడిపోతామని బాధపడతానేమోనన్న భయం మొదలైంది. కానీ అన్ని భయాలకు మూలం అహం యొక్క చావు భయం. అహం యొక్క చావు భయం. అహానికి చావు ఎప్పుడు చుట్టుపక్కల దగ్గరలోనే కనిపిస్తూ ఉంటుందంట. ఈ విషయం మనసు గుర్తించిన స్థితిలో, ఈ విషయాన్ని మనసు గుర్తించిన స్థితిలో చావు భయం మీ జీవితంలోని అన్ని విషయాల మీద ప్రభావం చూపుతుంది. ఉదాహరణకు సామాన్య విషయంగా కనిపించే ఒక వాదనలో, తప్పనిసరిగా మిమ్మల్ని ఒప్పుకోవాలని అవతలవాడు మిమ్మల్ని అవతలవాడు ఒప్పుకోవాలని తప్పుకోవాలనుకోవడం మీరు పోల్చుకుంటున్న మానసిక స్థితిని సంరక్షించుకోవడం కూడా చావు భయం వల్లనే. మీరు ఒక్క మానసిక స్థితిలో మిమ్మల్ని గుర్తించుకొని, అది తప్పు అయినప్పుడు మనోనిర్మిత స్వీయ తలపు భయంకరమైన చావు భయంతో బెదిరి చనిపోవడం దీనివల్లనే ఎన్నో యుద్ధాలు జరిగాయి. లెక్కలేనన్ని సంబంధాలు తెగిపోయాయి. ఒకసారి మీ మనసు గుర్తించుకోవడం మానుకున్నారంటే మీ ఓ పైన మీ ఒపీనియన్ పైన తప్పైనా మీ స్వీయ తత్వానికి ఏ భేదమూ ఉండదు. కనుక తప్పనిసరిగా ఒప్పు అవ్వాలనే ఒక రకమైన చైతన్యరహిత దౌర్జన్యం ఇంకా ఒక రకమైన చైతన్యరాహిత్య దౌర్జన్యం ఇక ఉండదు. మీరు ఏమనుకుంటున్నారో, ఏమి అనుభూతి చెందుతున్నారో దాన్ని స్పష్టంగా తెలియజేస్తారు. కానీ అందులో ఏ విధమైన ఆవేశం కానీ స్వరక్షణం కానీ ఉండవు. అప్పుడు మీ స్వీయ తత్వం మనసు నుంచి కాకుండా మీలోని సత్యవంతమైన స్థానం నుంచి ఉద్భవిస్తుంది. మీలోని స్వరక్షణ తత్వాన్ని గమనించండి. దేన్ని సంరక్షించుకుంటున్నారు? భ్రాంతి అయిన ఉనికి మనసులోని ప్రతిమనా లేక కల్పిత జీవినా? ఈ విధంగా మనసుని చైతన్యవంతం చేసి సాక్షిభూతులైనప్పుడు మీరు మనసును చైతన్యవంతం చేసి సాక్షిభూతులైనప్పుడు మీరు దానితో గుర్తించుకోరు. మీ చైతన్యపు కాంతిలో చైతన్య రాహిత్యపు నమూనాలు వెంటనే కరిగిపోతాయి. ఇదే మానవ సంబంధాల్లో చిక్కురేపు మానవ సంబంధాల్లో చర్చ రేపే వాదనలకు అంతం ఇతరులపై అధికారం బలహీనత్వానికి మారు వేషం. నిజమైన శక్తి లోపల నుండి అది ఇప్పుడు మీకు అందుబాటులో ఉంది. కనుక ఎవరైతే మనసుతో గుర్తించుకుంటున్నారో వారు ఉనికిలో ఉన్న అసలైన శక్తితో సంబంధం కోల్పోయి భయాన్ని వారి నత్యహాసారానిగా కలిగి ఉంటారు. మనసును జయించిన వారి సంఖ్య అతి తక్కువగా ఉంది కనుక దాదాపు మీరు కలుసుకునే ప్రతి వ్యక్తి కూడా భయంతో జీవిస్తున్న వారేనని అనుకోవచ్చు. కేవలం భయం యొక్క తీవ్రతలో తేడాలుంటాయి. అది ఒకవైపు ఆతృత, విపరీతమైన భీతితోనూ, మరోవైపు ఏదో తెలియని చికాకు బెడదల మధ్య ఊగిసలాడుతూ ఉంటుంది. ఈ రెండిట్లో ఒకటి విపరీతమైన రూపం దాల్చినప్పుడే చాలామంది దాని ఉనికిని తెలుసుకోకుండా ఉంటారు. పరిపూర్ణత్వం కోసం అహం వెతుకులాట. పరిపూర్ణత్వం కోసం అహం వెతుకులాట అంట ఈ చాప్టర్ పేరు. అహంకారపు మనసు. అహంకారపు మనసు యొక్క కేంద్రం భాగంలోని ఉద్వేగపు బాధకు మరో దశ ఉంది. అది బాగా కూరుకుపోయిన అపరాధ భావం లేదా అసంపూర్ణత. కొంతమందికి ఇది స్పృహలో ఉంటుంది, మరికొందరికి ఉండదు. అది స్పృహలో లేకుంటే విపరీతమైన కోరికల రూపంలో పరోక్షంగా మాత్రమే భావిస్తారు. రెండిట్లో దేనిలో ఉన్నా సరే మానవులు తమలో భావిస్తున్న ఈ రంధ్రాన్ని పూడ్చడానికి తప్పనిసరిగా ఇతరమైన వాటితో గుర్తుంచుకుంటూ అహం తృప్తి చెందడం కోసం దేన్నో వెంబడించడం మొదలు పెడతారు. అందుకే వాళ్ళు తమను తాము బాగుగా ఉన్నామని భావించడం కోసం, పరిపూర్ణతను అనుభవించడం కోసం పరిపూర్ణ డబ్బు, గెలుపు, అధికారం, వస్తువుల గుర్తింపు లేదా ప్రత్యేక సంబంధాల కోసం ఎంతో కృషి చేస్తారు. ఇవన్నీ దక్కించుకున్న తర్వాత కూడా ఆ రంధ్రం ఇంకా అలాగే ఉంటుంది. దానికి అంతే లేదన్న విషయం తెలుసుకుంటారు. ఇప్పటిక వాళ్ళు నిజంగా సమస్యల్లో పడ్డట్లే. ఇక వాళ్ళు సమస్యల్లో పడ్డట్టే. ఎందుకంటే అంతకు మించి తమను తాము ఇక మభ్య పెట్టుకోలేరు. మరింతగా మోసపుచ్చుకోగలుగుతారేమో కానీ అది కష్టసాధ్యం. అహంకారపు మనసు మీ జీవితాన్ని నడిపిస్తున్నంత వరకు మీరు హాయిగా ఉండలేరు. అప్పుడప్పుడు మీరు కోరుకున్నది లభించడంతో లేదా మీ తృష్ణ నెరవేరినప్పుడో తప్ప మీరు ప్రశాంతంగా, పరిపూర్ణంగా ఉండలేరు. అహం అనేది ఎక్కడి నుంచో తెచ్చుకున్నది కనుక బాహ్యం వస్తువులతో గుర్తించుకోవాల్సిన అవసరం దానికి ఉంటుంది. దానికి నిత్యం రక్షణను ఇస్తుండాలి, మేత పెడుతుండాలి. ఒక్క సెకండ్, సారీ అండి. సమకూర్చుకున్న వస్తువులు, చేస్తున్న ఉద్యోగం, సాంఘిక స్థాయి, గుర్తింపు, జ్ఞానం, విద్యా అర్హత, శారీరక ప్రకృతి, ప్రత్యేక సామర్థ్యాలు, బంధుత్వాలు, స్వీయ మరి కుటుంబ చరిత్ర, నమ్మకాలు, రాజకీయ, దేశీయ తెగల, మతాల మరి ఇతర సమిష్టి గుర్తింపులతో మామూలుగా అహం వ్యవహరిస్తుంటుంది. మీరు ఇవేవి కాదు. మీకు ఇది భయాన్ని కలిగిస్తుందా లేదా? దీన్ని తెలుసుకోవడం ఉపశమనంగా ఉందా? ఇప్పుడో తర్వాతో వీటిని మీరు త్యజించాల్సిందే. బహుశా దీన్ని నమ్మడం మీకు కష్టంగా ఉండవచ్చు. వీటిలో మీ ఉనికి కనిపించదని మిమ్మల్ని నేను నమ్మమని చెప్పడం లేదు. సత్యం అంతటా మీరే అవగతమవుతుంది. చావు దగ్గర పడుతున్నప్పుడు దీన్ని మీరు తెలుసుకుంటారు. మీరు కానీ దాన్ని బలి చేయడమే చావు అంటే. బలి చేయడమే చావు అంటే. జీవితపు రహస్యమేమంటే చావుకు ముందే చావడం. <laughs> <laughs> ఎంత బాగా చెప్తున్నారు మాస్టర్స్. అంటే రహస్యం జీవితంలో ఏం రహస్యం అంటే చావుకు ముందే చావడమే జీవిత రహస్యం అంటున్నారు. అత్యంత రహిత్యంగా ఆద్యంతరాహితంగా ఉండే ఈ క్షణంలోనే మీ పూర్ణ జీవితం వికసిస్తుంది. ఎప్పుడూ నిలకడగా ఉంటే ఒక్కొక్క వాస్తవం ఇది. ఈ క్షణమే జీవితం. ఈ క్షణానికి జీవితం మీకు ఇంతకు ముందెప్పుడూ లేదు, ఇక ఉండదు. రెండవది, మనసు పరిమితుల నుంచి బయటకు తీసుకువెళ్ళగల ఏకైక బిందువు ఈ క్షణం. రూపరహిత కాలరహిత ఉనికి రాజ్యంలోకి మీకు ఉన్న ఒకే ఒక్క మార్గం తక్షణం వర్తమానంలోకి లోతుగా వెళ్ళడం. ఈ చాప్టరు వర్తమానంలోకి లోతుగా వెళ్ళడం. మీకోసం మీరు మనసులో వెతుక్కోవద్దు. మీకోసం మీరు మనసులో వెతుక్కోవద్దు. ప్రశ్న: నేను పూర్తి చైతన్యాన్ని లేదా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించే ముందు నా మనసు ఎంతో పనితనాన్ని నేర్చుకోవాల్సి ఉంది అని అనుకుంటున్నాను. జవాబు: లేదు, అవసరం లేదు. మానసిక స్థాయిలో మానసిక సమస్యలు పరిష్కరింపబడవు. ఒక్కసారి మీరు పనిచేయకుండా ఉండడాన్ని అర్థం చేసుకున్నాక ఇక మీరు నేర్చుకోవాల్సిందంటూ ఎక్కువగా ఉండదు. ఎలాగైతే వివేకాన్ని సృష్టించడం కోసం పిచ్చితనాన్ని గుర్తించి వివరంగా తెలుసుకోవడం సరిపోదో, అలాగే సంక్లిష్టమైన మనసును గుర్తించి తెలుసుకోవడం వలన మీరు మంచి మనోవిజ్ఞానవేత్త కాగలరేమో కానీ మనసును మించిన స్థాయికి వెళ్ళలేరు. ఇప్పటికే చైతన్యరహితపు స్థితి యొక్క పనితనం మీకు అర్థమయ్యే ఉంటుంది. ఉనికి మూలంలో ఉన్న మీ సత్య స్వరూపానికి బదులుగా మనసులో గుర్తింపు వలన ఏర్పడ్డ అసత్య స్వరూపమైన అహం మార్చబడటం. జీసస్ చెప్పినట్లు ద్రాక్ష తీగల నుంచి తుంపివేయబడ్డ కొమ్మగా మీరు మిగులుతారు. ద్రాక్ష కొమ్మ నుంచి తుంచివేయబడ్డ తీగలాగా మీరు మిగులుతారు. అహం.